మా కాకం సత్యనారాయణ అనేవారు మమ్మల్ని కాస్త దూరం పెడతారు ఎందుకంటునంటే నాగులో ఎందుకు వస్తారు రాబాయ్ ఇళ్ళకంట అంటే నేను అన్న అన్ని స్టార్ట్ ఎందుకంటే ఆయన మూలవాసి ఎందుకంటే వాళ్ళు గోపం రెడ్డి ఎందుకంటునంటే వాళ్ళు అన్ని మొదలు పెడతాడు ఆడ బీసీలకు రిజర్వేషన్ కావాలని మా కాంచిన మొదలు పెడితే బీసీలకు రిజర్వేషన్ వచ్చి ఆయన పేరు ఎవరెత్తారు అయ్యా పిడమర్చులు అయ్యి మాధివుడు ఆయన మొదలు పెడతాడు అది ఎక్కడో వెళ్ళిపోతుంది నా ఉద్దేశం ఏంటంటే ఇలా నటుల గురించి చెప్తా ఆమె మాధవి లతని ఆమె రాజకీయాలలోకి వచ్చింది కానీ మహా మహానటిగా పంపిస్తే ఆమెకు ఆస్కార్ అవార్డు వచ్చేది ఆ మహాతల్లి ఎందుకంటే ఎంత బ్రాహ్మణి అందంగా కూడా ఉన్నది సినిమాలలో నటిస్తే ఆస్కార్ అవార్డు వస్తుంది అనవసరంగా రాజకీయాలలోకి వచ్చింది ఇక సంజయ్ వినోడు బండి సంజయ్ ఇలా అందరికీ ఏమవుతుంది అసలు అసలు ఈ విషయం చెప్తాను ఒక్క నాటి చూస్తాను బ్రదర్ ఈ దేశంలో ఉన్నారు విదేశీయులు ఉన్నారు ఈ దేశంలో మూలవాసులు ఎవరంటే ఎక్కడ కూర్చున్న వాళ్ళందరూ అందరూ మూలవాసులు మనం దోసుకపోయాడు వచ్చి విదేశీయులు కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు తూర్పు ఏషియా పశ్చిమ తూర్పు యూరోప్ పశ్చిమ ఏషియా ఇచ్చినటువంటి ఆర్యులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎందుకంటే గుర్తులు చెప్తున్నా మన దళితులకు సంబంధించి కాదు మన మూలవాసులకు అందరు గుర్తులు అంటే ఏం ఉంటాయి ఏం మా మన ఈ కాచిన వాళ్ళు కానీ ఎవరు కానీ సాప పెడితే ఏమని పెడతారు మారోడ పెడితే పెడతారు స్వస్తికి పెడతారు అది ఎవరు గుర్తు అది జర్మన్ హిట్లరు ఆ యొక్క దుర్మార్గమైనటువంటి దోపిడిదారుల గుర్తులు మీరు వాళ్ళ మీరు ఏం గుర్తులు స్వస్తికి గుర్తులుంటాయి అయ్యా వాళ్ళు ఎవరినన్నా కాల్చాలంటారు అంటే డైరెక్ట్ కాల్చారం ఇప్పుడు ఆపూల రాములు అనుకో ఎనిమిదికే ఎంకొని తెచ్చేసి మళ్ళీ వెనుక తీసుకెళ్ళి గన్ను పెట్టుకుని అలచిపడేస్తాను వాళ్ళు కొట్టకు తిట్టకు తీసుకెస్తాడు అనమాట ఇట్లా ఏంటిదంటారు అంటే ఒక మాట చెప్పి మేము ఒక ముప్పై లక్షల రూపాయలు ఒక తీసుకొని మీకు నెలకు లక్ష రూపాయలు ఇస్తా లక్ష రూపాయలు ఇస్తే ముప్పై లక్షలు ఇచ్చారు ఒక మారీ అయితే వాడు పైసలు వేసిపోతే ఒక ఖాన్ని పంపించాడు రేణుఖాన్ ఉంది పాపం మీకు సాక్ష్యం ఉన్నది ఆమె డబ్బులు వసూలు చేయడానికి పోతే వాడు వాడు రాడు ఆయన పెళ్ళాలు పంపిస్తాడు పెళ్ళాలు పంపిస్తే నా మొబైల్లో ఉంటుంది నా మొబైల్లో ఏంటంటే నేను చూసుకున్న లోపడి అనుకో ఇది ఏడు నన్ను రేపు పోవడానికి అని చెప్పేసి ఎవడన్నా మొగలు పోతే వాళ్ళ భార్యని పంపిస్తాను ఇట్లా ఇన్ని డ్రామాలు చేసేటువంటి వాళ్ళు నీకొకటే మా బొల్లాలని ఒక ఉదాహరణ చెప్పి చూస్తాను మా బొల్లారంలో రిసాలా బజార్ సదర్ బజార్ డౌకన్ బజార్ లాల్ బజార్ ఈ బజార్లన్నీ మారవాడోళ్ళయి అక్కడ లో ఉన్నటువంటి డిఫెన్స్ ల్యాండ్లలో ఐదు ఎకరాలు మూడు ఎకరాలు ఎకరాలు కట్టిన బిల్డింగ్ అన్ని ఈ రోజు మారవాడు వంద సంవత్సరాలు డీజ్ తీసుకునే పర్మనెంట్ అయిపోరు ఇట్లా ఏంటంటున్నారు అంటే వీళ్ళ దోపిడీకి సంబంధించినట్టు ఇంకొక ఉదాహరణ చూస్తాను మా రామాలయం పట్టిన పక్కన డౌన్ టౌన్ బజార్లో ఒక ఐదు వందల గదా వేంజ్ గదాల స్థలాన్ని అప్పుడు మా బర్రులు గిర్రెలు మేపడానికి అక్కడ నీళ్ళు ఆగిపించడానికి అక్కడ ఒక వీళ్ళది చిన్నది తొట్టిలాంటిది ఉన్నది అది మొత్తం ఏంటంటే ఇప్పుడు పటేల్ ఏంటంటున్నాండి హార్డ్వేర్ షాప్ పెట్టి మొత్తం ఆక్యుపై చేసుకోడు వీళ్ళకి అంతా బ్రదర్ పెట్టినట్టు వాళ్ళ దోపిడీ ఆక్యుపై కబ్జా మరి ఇటువంటి విషయాలల్లో మా కళామండలి వీళ్ళకు అండగ దండగా ఉంటుంది పాలన రాస్తాయి బడి మాదే ఒడి మాదే భారత దేశం సంబాధే అరే మాదారా ఇది బడి మాదే ఒడి మాదే భారత దేశం మాదే సకల సంపద నిత్యం ఒడి మాదే అంటే మాట్లాడుతున్నాం తెలంగాణ అరే బాగా నిండిపోయి అది అటు ఆడీ తెలివే రావురా బలవా నీకు తెలివే రాదు నీ ఇక్కడ కల్చరే లేదు ఇక్కడ పాపం పోవడాల పిల్ల ఏమో నాగమా చేసుకుంటున్నాయి ఒక్క మాడల పిల్లలు ఏమైనా చేసుకురా అప్పుడు అది చేసుకొనిచ్చిరా అంత వాళ్ళ కల్చర్ వేరే వాళ్ళ నాటకాలు వేరే వారి దాండియా వేరే వారి కథలు వేరే ఇట్లా ఇటువంటి దుర్మార్గం అన్నటువంటి ఇది ఒక్కటే మనం ఇక్కడ ఈ ఉద్యమాన్ని రేపు భారతదేశ అర్థంగా విస్తరించవచ్చు ఎందుకంటున్నంటే ఆడియన్స్ మోదీ అంతే అంటే మనవాళ్ళ ఓాలి ఇక్కడ మొదలైన తెలంగాణ పిడమర్చురాయి మా కాచరణ మొదలుపెట్టినటువంటి ఇవన్నీ కూడా భారతదేశం ఎవడైతే దోట్టు దొంగతనం చేస్తున్నాడో ఎవడైతే ఈ దేశాన్ని బలవంతంగా భాషలు రుద్దుతున్నారో త్రిభాష సూత్రాన్ని నాశనం చేసి ఈరోజు మరి ఒక సంస్కృతాల మీద రుద్దాలని దక్షిణ భారతదేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారో వాళ్ళకు కబర్దార్గా